Hello guys, welcome back to my channel. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటిదంటే, నేను ఈయన పిలుపు కోసం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నా. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అస్సలు వెళ్ళలేకపోయినా. సో ఈరోజు ఆయన దగ్గర నుండి నాకు ఫైనల్గా పిలుపు అయితే వచ్చేసింది. ఆయనే ఎవరంటే కొమురవెల్లి మల్లన్న స్వామి. సో ఈయన దగ్గరికి వెళ్ళాలని నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నా. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ వెళ్ళలేకపోయినా. లాస్ట్ సండే కూడా ట్రై చేసిన, నిన్న కూడా వెనస్డే రోజు కూడా ట్రై చేసినా కానీ అస్సలు వెళ్ళలేకపోయాను. సో ఈరోజు అయితే ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినా. సో వెళ్తున్నా ఈరోజు. సో నేను అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తాను, ఏమేం చేస్తాను అనేది నా వీడియోని ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పి ఇద్దరం స్టార్ట్ అయిపోయాం. యాక్చువల్గా మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే వెళ్దాం అనుకున్నాం, కానీ మేము ఇద్దరం రెడీ అయ్యేసరికి టైం ఎయిట్ అయిపోయింది. ఇంకా మనకి ఎలక్షన్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి అందరు పార్టీ వాళ్ళందరూ కలిసి ప్రచారాలు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళందరూ మేము వస్తుంటే దారిలో కలిశారు, అందుకే కాసేపు ఆగి స్టార్ట్ అయిపోయాం. తర్వాత ఇంకా అలా వెళ్తుంటే మా వాడు కలిశాడు, మన స్కూల్ దగ్గర డ్రాప్ చేసిండు అని చెప్పి మా బైక్ ఎక్కేసాడు వాడు. ఇలాగ మేము అటే వెళ్తున్నాం కాబట్టి వీళ్ళ స్కూల్ కూడా వచ్చేసి దారిలోనే ఉంటుంది కాబట్టి వాడిని అక్కడ డ్రాప్ చేసేద్దామని చెప్పి ఎక్కించుకున్నాం. ఇంకా మా వాడు స్కూల్ కూడా వచ్చేసింది కాబట్టి వాడిని అక్కడ డ్రాప్ చేసేసి మేము ఇద్దరం స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ ఆలేరు నుండి కొమురవెల్లికి వెళ్ళడానికి ఎంతసేపు టైం పడుతుందని చెప్పి నేను చాలామందిని అడిగిన. ఇంకా చాలామందిని అడిగిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే one to one and half hour వరకు జర్నీ టైం పడుతుంది. అండ్ అలాగే ఇక్కడ నుండి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది మనకి.
అలా బైక్ మీద పొద్దు పొద్దునే వెళ్తుంటే చాలా కూల్గా గాలి వస్తుంది ముందర నుండి. అసలే ఇది వింటర్ సీజన్ అంటే ఇంకా చలేస్తుంది ఆ బైక్ మీద వెళ్తున్నప్పుడు. అసలు మనం స్టార్ట్ అయిందే లేట్ అంటే మా మామ చూడండి ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఒక హ్యాండ్తో మెల్లగా నడుపుతుండు బండి. ఇలా నడుపుకుంటూ వెళ్తే మేము ఈరోజు చేరుకున్నట్టే కొమురవెల్లికి. ఇన్ని రోజులు మనకు ఫుల్ వర్షం పడ్డది కాబట్టి ఇక్కడ కొలంపాకలో ఎంటర్ అవ్వగానే రోడ్ మీద నుండి నీళ్ళు పోతున్నాయి చూడండి. ఈ రోడ్ పక్కకే హోల్ ఉంది, బై మిస్టేక్ కొంచెం జారినా కానీ మన పని అయిపోతుంది.
చూసారా గైస్, మామూలుగా ఫోన్ మాట్లాడతలేదు.
అదే ఆ బ్లాక్.
ఈరోజు మా జర్నీ అయిపోయినట్టే నాకు అనిపిస్తుంది. మా మామతో వెళ్తే ఒక విఐపి కూడా అంత ఫోన్లు రావు, ఏమన్నా వస్తున్నాయి ఫోన్లు.
హలో.
ఇంకా అక్కడికి వెళ్ళేంత వరకు మా మామకి ఎన్ని ఫోన్లు వస్తాయో ఏంటో కానీ నాకైతే అర్థమవుతలేదు. మామూలుగా వస్తలేవు ఈరోజు ఫోన్లు అతనికైతే. జర్నీ మొత్తం ఇట్లనే వస్తాడేమో ఫోన్ మాట్లాడుకుంటా.
ఇది గోశాల అని ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకి జైన్ మందిర్ వస్తుంది. ఇక్కడ ప్లేసెస్ చాలా ఉన్నాయి మన పొలం పక్క విజిట్ చేయడానికి. అది కూడా ఒకరోజు వచ్చి మీరు వ్లాగ్ చేస్తాను నేను. అండ్ స్ట్రైట్గా ఇటు సైడ్ వెళ్తే సోమేశ్వరం టెంపుల్ వస్తుంది. అది ఆ టెంపుల్ చాలా పురాతనమైనది అనమాట.
అసలు లాంగ్ వీడియో చేసినప్పుడు డైరెక్ట్ మాట్లాడుకుంటూనే చేద్దాం అనుకున్నా, కానీ బైక్ మీద వెళ్తున్నప్పుడు చాలా గాలి రావడంతో అసలు ఏం సరిగా వస్తలేదు వాయిస్. అందుకే ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను.
ఇక్కడ రోడ్ సైడ్ ఉన్న చెట్లను చూస్తే ఏదో మంచుతో నిండిపోయినట్టున్నాయి ఆ చెట్లు మొత్తం. ఇక్కడ నుండి వెహికల్స్ వెళ్ళడంతో ఆ డస్ట్ అంతా పడి అట్లా అయిపోయాయి చెట్లన్నీ. ఇంకా కొడవటూరులో ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఒక చాలా పెద్ద చెరువు కనిపించింది. ఆ చెరువు చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉంది. అందుకే మీ ఇద్దరం చాలాసేపు అక్కడ వెయిట్ చేసి ఆ వ్యూని చాలా బాగా ఎంజాయ్ చేసి తర్వాత స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఇంకా ఫైనల్లీ కొమురవెల్లి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ కమాన్ కొమురవెల్లిది. ఇక్కడ నుండి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది లోపల కొమురవెల్లి. అలా కొమురవెల్లి లోపల ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఎద్దుల బండి కనిపించింది. అది చూడగానే నాకైతే నా చైల్డ్హుడ్ మెమరీ గుర్తుకొచ్చేసింది. ఎప్పుడో నా చిన్నప్పుడు చూసిన, మాది ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు చూసిన దాన్ని. అసలు చిన్నప్పుడు అదైతే ఎంత బాగా ఉండేది అసలు. అది చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజే చూసాను ఎద్దుల బండిని నేనైతే. ఇప్పుడంటే చాలా మిషన్స్ వచ్చేసాయి కాబట్టి ట్రాక్టర్స్ అవి యూజ్ చేస్తున్నారు పొలం చేయడానికి, కానీ అప్పట్లో ఇవే యూజ్ చేసి చేసేవారు అంత వ్యవసాయం అంతా.
ఫైనల్గా కొమురవెల్లి దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇదే కొమురవెల్లి కమాన్.
ఇంకా సెకండ్ కమాన్ దాటి లోపల ఎంటర్ అవ్వగానే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో అసలు ఏదో తెలియని హ్యాపీ ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే అసలు నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా ఇక్కడ రానికి, కానీ నేను అస్సలు రాలేకపోయాను. ఫైనల్గా ఈ రోజు అయితే నేను కొమురవెల్లికి వచ్చేసాను.
మా మామయ్య ఇక్కడ రాగానే పంచ కట్టుకుంటుండు పద్ధతిగా. టెంపుల్ వైపు రావాలని చెప్పి ఆ పంచ కట్టుకుంటుండు చూడండి గాయస్. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా బాగుంది అసలు.
గుడికి వచ్చినాక కాలు కడుక్కోవాలి, అది కాళ్ళు కడుక్కొని ఇంకా పూజ సామాన్లు కొనుక్కొని వెళ్తున్నాం ఇప్పుడు.
గీసోళ్ళు అంత గల్లెలు కాదు.
పాప మా మామ పరిస్థితి చూడండి, ఆ పంచ కట్టుకొని నాకు నడవలేకపోతుండు. మా మామ బాగానే బిజినెస్ చేస్తుండే ఈడ. దేవుడి కోసం తీసుకుంటాం. ఇప్పుడు దిగాలనే తీసుకున్నాం. సో గాయస్, ఫైనల్గా నేను కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్లో ఉన్నా ఇప్పుడు. అసలు చాలా బాగుంది, అసలు ఇది మామూలుగా లేదు. ఇది సెకండ్ టైం నేను రావడం టెంపుల్కి. అంటే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, అసలు నాకు ఏం గుర్తులేదు అప్పుడు, అసలు తెలియని వయసులో వచ్చాను. కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి ఇక్కడ వైబ్ అయితే చాలా బాగుంది. అసలు వెరైటీగా ఉన్నాయి ఇక్కడ. ఏమైనా థింగ్స్ కానివ్వండి, స్వామి వారికి కావాల్సిన బండారి, మీసాలు, అలా పూజ ఐటమ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మనం అవన్నీ లోపల స్వామి వారికి తీసుకో తీసుకెళ్ళొచ్చు. మనకి ఏదైనా కోరిక నెరవేరినప్పుడు మనం అవన్నీ తీసుకెళ్ళాలి. సో నేను ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి జస్ట్ ఫ్లవర్స్ ఒక్కటే తీసుకెళ్తున్నా. సో ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడే ఫోన్ అలో ఉండదని చెప్తారు, ఇది ఇక్కడే లాస్ట్ అంట. మనం ట్రై చేస్తాం లోపల వెళ్ళడానికి, ఇక్కడ వెళ్ళకుంటే మళ్ళీ బయటకు వచ్చి షూట్ చేస్తా. ఫైనల్గా మేము విఐపి దర్శనం అయితే తీసుకున్నాం. విఐపి దర్శనం టికెట్ తీసుకొని వెళ్తుంటే ఫోన్ ఎలా ఉండదు కానీ మాకు హెల్ప్ చేసి రిక్వెస్ట్ చేసి తీసుకెళ్తున్నాం. జాగ్రత్తగా వెళ్ళాము. లోపల ఫోన్ ఎలా ఉండదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ మేము అయినా తీసుకెళ్తున్నాం. సో
ఇంకా ఇలా గుడిలో అడుగు పెట్టానో లేదో కానీ అక్కడ వైబ్రేషన్ అయితే అసలు మామూలుగా లేదు.
లోపల అడుగు పెట్టగానే ఒక మామూలు వైబ్ లేదు ఇక్కడ. ఇక్కడ ఇక అనిపిస్తుంది ఏంటంటే ఫ్లవర్స్ ఏ కోరిక కోరుకున్నా కానీ నిజమవుతుందంట. సో ఇప్పుడు మేము అది ట్రై చేయబోతున్నాం, నేను మా మామయ్య ఇద్దరం. నేను నాకు నాకు ఒక కోరిక ఉంది, అది నెరవేరాలని ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నా. సో మల్లన్న స్వామి దగ్గర గట్టిగా కోరుకుంటున్నా, కోరిక నెరవేరాలని చెప్పి.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టు మీద మనం పూలదండ వేసి కోరిక కోరుకుంటే నెరవేరుతుందని ఇక్కడ నమ్మకం అంట. ఇంకా అది మామూలుగా జరగదు ఆ కోరిక వచ్చేసి. ఒకవేళ ఆ పూలదండ పైన ఉంటేనే కోరిక నెరవేరుతుందంట, కింద పడిపోతే నెరవేరదంట. అలా అని చెప్పేసి చాలామంది పైన పడేంత వరకు వేస్తూనే ఉన్నారు చాలామంది.
ఇక్కడ ఒక షూట్ చేస్తున్నారు. ఇక్కడ మల్లన్న స్వామి సాంగ్ కొత్తది ఒక షూట్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళే. సో మేము కూడా అందులో పడతాం అనుకుంటా ఈ వీడియోలో. ఈరోజు సాంగ్ రిలీజ్ అయినప్పుడు చూడాలి మేము ఉన్నామా లేదా అని ఆ సాంగ్లో.
ఇక గుడి చుట్టూ బయట చూడు ఎక్కడైనా సరే కోతులే కోతులు ఉన్నాయి. అక్కడ ఈ బామ్మ అక్కడ బ్యాగ్ పెట్టేసి దర్శనంకి వెళ్దామని చెప్పి వెళ్ళింది. అటు వెళ్ళగానే ఆ కవర్ తీసుకొని పైనకి వెళ్ళిపోయింది. అది పైనకి వెళ్ళి ఆ కవర్లో ఏమైనా ఉందా అని చెప్పి చూసింది, కానీ అందులో ఏం లేకపోయేసరికి నాకు ఇది ఏం వద్దని చెప్పి కింద పడేసింది.
మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు లోపల ఫోన్ అలా ఉండదు కాబట్టి మేము వెళ్ళలేము. కానీ లోపల అసలు విగ్రహం అయితే చాలా బాగుంది గైస్. అసలు మాటల్లో చెప్పలేము, చూస్తుంటే అసలు అక్కడనే అలానే ఉండిపోవాలనిపించింది నాకైతే. కానీ లోపల అడుగు పెట్టగానే అసలు మామూలు వైబ్ లేదు అసలు. ఇక దర్శనంకి వెళ్ళి వస్తుంటే ఇక్కడ ఈ కోతులు మారనే చూస్తున్నాయి. అందుకే వాటికి కూడా కొంచెం ప్రసాదం ఇద్దామని చెప్పి మా మామయ్య తినిపిస్తుండు. అవి ఎంత బాగా తింటున్నాయి చూడండి. మనం ఇక్కడికి వచ్చినామంటే ఖచ్చితంగా క్యాష్ తీసుకొని రావాలి, లేదంటే ఫోన్పే అయినా తీసుకొని రావాలండి. లేదంటే ఇక్కడ నడవదు, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ చేంజ్ మాత్రం పక్కా తీసుకొని రావాలి ఇక్కడ వచ్చినప్పుడు.
మనం మనస్ఫూర్తిగా దండలు లాయక లేకపోతే ఇక్కడ.
లాయక.
ఇంకొక వన్ మంత్లో ఏంటంటే జనవరిలో మనకి ఇంకా మల్లన్న జాతర స్టార్ట్ అవ్వబోతుంది. కాబట్టి ఇక గుడిని మొత్తం నీట్గా క్లీన్ చేసేసి అంత పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేశారు ఇక్కడ మొత్తం. అసలు జాతర టైంలో రావాలి ఇక్కడ, అసలు మామూలుగా రష్ ఉండదు అండ్ చాలా బాగా చేస్తారు. అసలు అగ్నిగుండాలు కానీ మల్లన్న పట్నాలు కానీ అసలు చాలా బాగుంటాయి మనం చూడడానికి, అసలు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా దర్శనం చేసుకొని బయటికి రాగానే ప్రసాదం తీసుకుందామని చెప్పి ఇద్దరం కలిసి ప్రసాదం కౌంటర్ దగ్గరికి వెళ్ళాం. ఫస్ట్ మా ఇద్దరి కోసం తినడానికి ఒక టూ ప్యాకెట్స్ తీసుకొని తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం కూడా తీసుకున్నాం. బయటికి వచ్చినప్పుడు వాళ్ళ కోసం కూడా తీసుకెళ్ళాలి కదా, వాళ్ళ కోసం తీసుకెళ్ళకపోతే ఎలా అని చెప్పేసి వాళ్ళ కోసం కూడా తీసుకెళ్ళినాం. బయటికి రాగానే ఈ అంకుల్ నా దగ్గరకు వచ్చి ఆకలేస్తుంది ఏమైనా ఇప్పి అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి నేను డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ. నేను ఏ గుడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా వీళ్ళకి నేను ఖచ్చితంగా డబ్బులు ఇస్తాను, ఎందుకంటే అసలు వీళ్ళని చూస్తే నాకు చాలా సాడ్గా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ. సో ఎవరైనా నా దగ్గర డబ్బులు అడిగినాక నేను ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తాను, డబ్బులే కానీ ఇంకా ఏదైనా ఫుడ్ కానీ ఖచ్చితంగా ఇస్తాను, కానీ లేదని అసలు చెప్పా వాళ్ళకి.
Finally complete. ఇక గుడికి వచ్చినప్పుడు అసలు నేను ఏం తినకుండానే రావాలని అనుకున్నా, అలానే వచ్చిన. ఇక దర్శనం అయిపోయిన తర్వాతనే తినాలని అనుకున్నా. ఫుల్ ఆకలి అవుతుంది, దర్శనం ఇట్లా అన్నీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇద్దరం కలిసి టిఫిన్ చేయడానికి వచ్చినాం. నేను మా మామ ఇద్దరం టిఫిన్ చేయడానికి వచ్చినాం. ఇక మస్తు ఆకలి అవుతుంది, ఇక వెయిట్ చేసుడే లేదు. టిఫిన్స్ కూడా వేడి వేడిగా ఇప్పుడే చేసి ఇచ్చారు మా ముందు, చాలా బాగుంది. ఎప్పుడైనా మనం బయటకు వచ్చి ఇక్కడ అన్నీ వేడిగానే దొరుకుతాయి, కానీ మన కళ్ళ ముందు చేసింది తింటేనే మనకు మంచిగా అనిపిస్తుంది. కాబట్టి మేము ఇద్దరం పూరి దోశ తీసుకున్నాం. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
అసలు ఎక్కడైనా వెళ్ళినప్పుడు టిఫిన్ చేయాలంటేనే అసలు తినలేము మనం అక్కడ ఫుడ్ని చూసి. కానీ ఇక్కడ అలా లేదు, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను తినేటప్పుడు డ్రెస్ మీద చట్నీ పడకుండా తిందామని ఎంత ట్రై చేసినా కానీ అస్సలు అవ్వదు, ఖచ్చితంగా మీద పడాల్సిందే అది. ఈరోజు కూడా ట్రై చేసినా కానీ బట్ అస్సలు కుదరలేదు, మీద పడిపోయింది.
మా మామకు పొద్దున్న నుండి ఫుల్ ఆకలి అవుతుంది, అందుకనే ఇక్కడ వచ్చి నాకు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుండో చూడండి. ఎన్ని ప్లేట్ తింటాడో, ఎన్ని తిన్నా ఏం కాదండి, తినిపిస్తా నేను ఉన్నా కదా. అలానే నా కోరిక ఎన్నో రోజులుగా ఈరోజు అయితే నిజం అయిపోయింది. ఫైనల్గా వెళ్ళి నేను స్వామివారిని దర్శనం అయితే చాలా బాగా జరిగింది, దర్శించుకున్నా. నేను చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా ఇక్కడ రావాలని, కానీ అస్సలు రాలేకపోయినా. ఈరోజు వచ్చేసిన. అండ్ ఈరోజు మనకి ఇక్కడ రావచ్చు సండే కానీ, సండే లేదా వెనస్డే ఇక్కడ ఎక్కువ దర్శనం అనేది జరుగుతుంది. జనాలు ఎక్కువ ఆ రోజు వస్తారు, స్వామివారికి పూజలు కూడా ఆ రోజు ఎక్కువ చేస్తారు. మేము ఆ రోజే వద్దాం అనుకున్నాం కానీ రాలేకపోయాం. సో ఈ రోజు వచ్చినాం. ఈరోజు ఈరోజు కూడా జనాలు ఎక్కువ మందే ఉన్నారు. చాలా బాగా జరిగింది మా దర్శనం కూడా. అయినా కానీ స్వామివారిని చూసినప్పుడు అయితే నాకైతే అసలు మాటలు చెప్పుకోలేకపోయినా చెప్పినప్పుడు. సో చాలా ఫైనల్గా జరిగింది.